టాలీవుడ్కి మంచి రోజులు ఎప్పుడు? స్టార్ హీరోలేమో రావట్లేదు, వచ్చిన మీడియం రేంజ్ సినిమాలేమో ఆడట్లేదు, చిన్న హీరోల సినిమాలు వచ్చినా ఎవరూ చూడట్లేదు. అసలేంటి పరిస్థితి? ఒక్కో సినిమా కోసం ఏళ్లకేళ్లు తీసుకుంటున్న స్టార్ హీరోలే దీనికి సమాధానం చెప్తారా, లేక వాళ్లను అన్నేళ్లు లాక్ చేసుకుంటున్న దర్శకులు సమాధానం ఇస్తారా? ఇదే వాల్టి ఎక్స్క్లూజివ్ స్టోరీ.
స్టార్ హీరోల తీరుతో టాలీవుడ్కు చుక్కలు కనిపిస్తున్నాయి. ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్, మహేష్ హీరో ఎవరైనా ఒక్కో సినిమా కోసం వాళ్లు తీసుకుంటున్న సమయం మాత్రం ఒకటే. తక్కువలో తక్కువ 2 ఏళ్లకు పైగానే టైం తీసుకుంటున్నారు. దానివల్ల ఇండస్ట్రీ దారుణంగా నష్టపోతోంది. ఎందుకంటే వీళ్ల గ్యాప్ ఇండస్ట్రీ రెవెన్యూపై ప్రభావం చూపిస్తోంది. స్టార్ హీరోలు రాకపోతే రాకపోయారు, కనీసం మీడియం రేంజ్ హీరోలైనా రెగ్యులర్గా వస్తారనుకుంటే అది లేదు. పాన్ ఇండియన్ మత్తులో పడి ఒక్కో సినిమా కోసం కనీసం 2 ఏళ్లకు పైగానే తీసుకుంటున్నారు స్టార్ హీరోలు. నాని, విజయ్ దేవరకొండ, సాయిధరమ్ తేజ్, నాగచైతన్య లాంటి హీరోలు కూడా పాన్ ఇండియా కోసం చాలా టైం తీసుకుంటున్నారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
వందల కోట్ల మార్కెటున్న హీరోల సినిమాలేమో 2-3 ఏళ్లకోసారొస్తున్నాయి. 50 కోట్ల మార్కెటున్న హీరోల సినిమాలేమో వచ్చినా కూడా పెద్దగా ప్రభావం చూపించట్లేదు. దాంతో అప్పుడప్పుడు మెరిసే టిల్లు స్క్వేర్ లాంటి సినిమాలే ఇండస్ట్రీకి ఊతమిస్తున్నాయి. కానీ అలాంటి సినిమాలు వచ్చేదెప్పుడో ఒక్కసారి మాత్రమే. ఏడాదంతా అవే కాపాడాలంటే కష్టమే. పాన్ ఇండియన్ మార్కెట్ మంచిదే, కానీ దాని మత్తులోనే హీరోలందరూ ఉంటే పరిస్థితులు ఇదిగో ఇలాగే దారుణంగా ఉంటాయంటున్నారు విశ్లేషకులు. పెద్ద సినిమాలు రాక, మీడియం రేంజ్ లేక, చిన్న సినిమాలు ఆడక అగమ్యగోచరంగా మారింది టాలీవుడ్ పరిస్థితి. ఇది మారాలంటే హీరోలు వేగం పెంచాల్సిందే. ఏడాదికి కనీసం ఒక్క సినిమా అయినా చేయాల్సిందే.